నమస్తే, మీరు చూస్తున్నది DMP TV. నేను మీ సుధీర్ కుమార్. ఈరోజు వార్తాంశాలు. పెద్దపల్లి జిల్లాలో వామన్రావు దంపతుల దారుణ హత్యను నిరసిస్తూ జగిత్యాల జిల్లా ధర్మపురి మండల కేంద్రంలో బ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించారు.
హర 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 జై భార్గవ్, జై భార్గవ్, జై భార్గవ్, జై భార్గవ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆవాజ్ దో, ఆవాజ్ దో, We want justice, we want justice. Vaman Rao దంపతుల హత్యను.
ధర్మపురి బ్రాహ్మణ యూత్ మరియు సంఘం ఆధ్వర్యంలో ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, గత 4 రోజుల క్రితం మంథని నియోజకవర్గానికి చెందినటువంటి గుంజపడుగు వాస్తవ్యులు హైకోర్టు లాయర్ దంపతులను వామన్ రావు, నాగజ్యోతి, నాగమణి హత్యలను కిరాతకంగా రోడ్డుపై చంపడాన్ని మేము తీవ్రంగా నిందిస్తున్నాం. నిజంగా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మేము పార్టీలకు అతీతంగా మేము బ్రాహ్మణులం. ఎవరు పిలిచినా కూడా కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ ఎవరు చేసినా కూడా కార్యక్రమాల్లో మేము పాల్గొన్నటువంటి అట్లాంటి మా నేచరు. మేము ఎవరికి కూడా చీమ కుట్టే విధంగా ఎప్పుడు కూడా మేము చేయము. అలాంటి వాళ్ళను నడి రోడ్డు మీద చంపడం అనేది చాలా దురదృష్టకరం. దీన్ని ఖచ్చితంగా మా బ్రాహ్మణ సంఘం ఖచ్చితంగా ఖండిస్తున్నాం. శిక్షించకుంటే తెలంగాణ వ్యాప్తంగా మాకు చాలా మంది ఉన్నారు, మా కమ్యూనిటీ వాళ్ళందరూ తెలంగాణ మొత్తంలో ఉన్నారు కాబట్టి దాన్ని ఖచ్చితంగా ఖండించి దీన్ని తీర్మానం చేసి దోషులను శిక్షించే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే, ఖచ్చితంగా లాయర్ అనేటివాడు మంచైనా చెడైనా వాదిస్తాడు, అదే తన వృత్తి చేయాలి. ఎందుకంటే బ్రాహ్మణ అనేటివాడు పూజ చేస్తాడు, శ్రాద్ధ కర్మలు చేస్తాడు, అది ఒక వృత్తి. ఆ వృత్తిలో ధర్మంగా అతను చేసిన దాన్ని చంపడం అనేది చాలా కిరాతకమైన చర్యగా భావిస్తూ మేము ముందు ముందు చెప్తున్నాం. ఒకవేళ మా కమ్యూనిటీ జోలికి గిట్ట వస్తే, ఎవరైనా మా కమ్యూనిటీ మీద దాడులు కానీ ఏమైనా చేయదలుచుకుంటే ఇదే బ్రాహ్మణ సంఘం తరఫున ఇక్కడే హెచ్చరిక చేస్తున్నాము. మేము అమాయకంగా ఉన్నామని అనుకుంటున్నారు, కానీ మేము ఒక్కవేళ ఐక్యమత్యంగా ఉంటే మాత్రం మగులను మీరు ఏమి చేయలేరని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు చాలా బాగా అనిపిస్తున్నది. ఇట్లాంటి వాళ్ళని చంపడం, నడి రోడ్డు మీద చంపడం, చాలా దురదృష్టకరం. దాని వెనుక ఎవరున్నా కూడా మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము. ఖచ్చితంగా టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చర్య తీసుకుంటుందని మేము భావిస్తున్నాము. ఎందుకంటే అధికార పార్టీలో మేము ఉన్నాం కాబట్టి మేము మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, అన్న దీని వెనుక ఎవరన్నా కూడా శిక్షించాలని కోరుకుంటూ వారి ఆత్మకు లక్ష్మీనరసింహస్వామి శాంతి చేకూర్చాలని వారి కుటుంబ ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
4 రోజుల క్రితము పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గంలో ఏదైతే బ్రాహ్మణ సమాజానికి సంబంధించినటువంటి గట్టు వామన్రావు గారు మరియు వారి దంపతులు నాగమణి గారిని అత్యంత క్రూరంగా వాస్తవంగా చంపడం అనేది సభ్య సమాజం నిజంగా ఇది ఖండించే అంశం. ముఖ్యంగా ఏదైతే ఈరోజు ధర్మపురి బ్రాహ్మణ సంఘం బ్రాహ్మణ యువత ఆధ్వర్యంలో క్రొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరుగుతున్నది. ఈ క్రొవ్వొత్తుల ర్యాలీ ఉద్దేశం ఏంటంటే వారికి ఏదైతే ఆ దంపతులకు ఆత్మ శాంతి చేకూరాలని, వారి యొక్క కుటుంబానికి తెలంగాణ రాష్ట్ర బ్రాహ్మణ సమాజం ఎప్పుడు అండగా ఉంటుందని, అది కాకుండా ఇంతకుముందు మిత్రుడు రామన్న చెప్పినట్టు వాస్తవంగా బ్రాహ్మణ సమాజానికి సంబంధించిన వాళ్ళు ఎప్పుడైనా కానీ లోకా సమస్త సుఖినో భవంతు అనే కోరుకునే వ్యక్తులు. ఏదైతే లోకం ఎప్పుడూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అన్ని వర్గాల వాళ్ళు బాగుండాలనే సమాజాన్ని నిజంగా గడిచిన 4 రోజుల క్రితం ఈ విధంగా చేయడం అనేది ధర్మపురి బ్రాహ్మణ సంఘం పక్షాన, బ్రాహ్మణ యువత పక్షాన తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే వాస్తవంగా ఇప్పుడున్న పరిస్థితులలో ముఖ్యమంత్రి గారికి బ్రాహ్మణులంటే అత్యంత గౌరవం, వారు తప్పకుండా దీని మీద ఎవరైతే దోషులుంటారో.